ఆయన ఇటీవల రాచకొండ కమిషనరేట్ పేరును మల్కాజ్గిరి అని మారుస్తూ ఒక ఉత్తర్వును జారీ చేశారు. సాధారణంగా రేవంత్ రెడ్డి గారు పేర్లు మార్చడంలో ప్రసిద్ధిగాంచారు. రైతు బంధు పేరును రైతు భరోసాగా మార్చడం, ఆసరా పెన్షన్ పేరును చేయూతగా మార్చడం, ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్ గా మార్చడం, ఇటువంటివి దానికి ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. సాధారణంగా మనం చూస్తే ఇవన్నీ kcr పై కోపంతోనో లేదా brs పార్టీపై అక్కసుతోనో చేస్తున్నాడని మనకు అనిపిస్తుంది. సాధారణంగా ఇవి అందరికీ అర్థం కాకపోయినా చరిత్రపై కొద్దిపాటి అవగాహన ఉన్న వారికి మాత్రం ఇదంతా ఆయన ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడనే ఆలోచన కలుగుతుంది, అనుమానం కలుగుతుంది. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు వివిధ సందర్భాల్లో మాట్లాడిన మాటలను, అధికారంలోకి ఆయన వచ్చిన తర్వాత తీసుకుంటున్న నిర్ణయాలను, అమలు చేస్తున్న విషయాలను పక్కపక్కన పెట్టి చూస్తే అటువంటి అనుమానాలు మరింత బలపడతాయి. సింపుల్ గా చెప్పాలంటే ఆయన వెలమ కులంపై యుద్ధం ప్రకటించినట్లే అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి గారు తన అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి ఎక్కడో చరిత్ర పుటల్లో దాగి ఉన్న వైరుధ్యాన్ని ఆయన తిరిగి తోడుతున్నారనిపిస్తుంది. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, గతంలో రేవంత్ రెడ్డి గారు కర్ణాటకలో జరిగిన ఒక రెడ్డి సమ్మేళనంలో కులానికి సంబంధించిన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు.
రెడ్డి అనే ప్రతి పేరు పక్కన ఐదు ఎకరాలు పది ఎకరాలు భూమి ఉన్నప్పుడే ఈ రాష్ట్రం, ఈ దేశం మన చేతుల్లో ఉంటుంది, మన చేతుల్లో రాజ్యం ఉంటుంది, మన చేతుల్లో రాజకీయం ఉంటుంది. ఈ రాజకీయ అధికారాన్ని మనం శాసించగలం. రాణి రుద్రమ ఉన్నప్పుడు, రాజ్యం నడిపినప్పుడు రెడ్డి సామంత రాజుల చేతుల్లో కాకతీయ సామ్రాజ్యంలో తానులు కాకతీయ సామ్రాజ్యం మీద దండెత్తినప్పుడు యుద్ధంలో రెడ్డి రామంత రాజులను ముందల పెట్టి యుద్ధం చేయకుండా యుద్ధాన్ని పద్మనాయకులకు అప్పచెప్పి వాళ్ళు చెప్పినట్టుగా రెడ్డి రాజులను వినమంటే రెడ్డి సామంతులు తమ సైన్యాన్ని తీసుకొని వెనక్కి మరలిపోతే కాకతీయ సామ్రాజ్యమే పతనమైంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు రెడ్లకు పద్మనాయకులకు పొసగదు. రెడ్లు పద్మనాయకులు అంటే ఈనాటి వెలమలు.
ఇది కాకుండా అనేక సార్లు నేను kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తాననే స్టేట్మెంట్లను ఆయన బహిరంగంగానే ఇచ్చారు. వీటితో పాటు telangana రాష్ట్ర ఎంబ్లం నుంచి కాకతీయ కళాతోరణాన్ని తొలగించే ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి గారు చేయడము, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయడం మనం అందరం చూశాం. telangana ఉద్యమ స్వరూపమైన telangana తల్లి రూపాన్ని కూడా ఆయన మార్చారు. ఇటీవల కొడంగల్లో జరిగిన ఒక బహిరంగ సభలో ktr గారిని ఉద్దేశిస్తూ నీ జాతి మొత్తాన్ని తీసుకురా చూసుకుందామంటూ అనే సవాలును కూడా ఆయన విసిరారు.
ఆంధ్రలో గుంటూరులో గుడివాడలో చదువుకున్న నువ్వు నీకేం తెలుసు telangana గురించి, మా పౌరుషం గురించి? నువ్వు కాదు, మొత్తం నీ జాతినంతా తెచ్చుకో. ఎట్లా తెచ్చుకుంటావు, ఏడికి రావాలనో చెప్పు. మా ఊరన్నారా, మేమన్నా మీ ఊరికి వస్తాం. ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా.
Telangana లో రేవంత్ రెడ్డి గారు రాచరికం తాలూకు వాసనను ప్రస్తుత రాజకీయాల్లో ఇరికిస్తున్నారు అని చెప్పడానికి బలం చేకూర్చే ఒక వీడియోను మనం చూద్దాం.
పదమూడు వందల అరవై ఒకటిలో సింగమనాయకుడు అనేవాడు రాజుగా ఉండేవాడు. ఈయన పద్మనాయక వంశము రేచర్ల అనే ఇంటి పేరు కాబట్టి రేచర్ల పద్మనాయకులు అని అంటారు. తర్వాత కాలంలో వాళ్ళు వెలమలు అయ్యారు. ఇప్పుడు వెలమ కమ్యూనిటీ ఉన్నది కదా. సో ఈ రేచర్ల పద్మనాయకులు మాత్రం అక్కడ కోట కట్టినట్టు, అందులో అనపోత రాజు అనే అతను ఈ కోటలను గోడలను కట్టించినట్టు స్పష్టంగా శాసనాలు ఉన్నాయి. కాకతీయులు ఓడిపోయిన తర్వాత ఈ వీళ్ళు రేచర్ల పద్మనాయకులు రెడ్డిలతోటి గొడవపడి, అట్లనే kamma వాళ్ళతో కూడా గొడవపడి వాళ్ళిద్దరిని ఓడించేసి వీళ్ళు telangana లో ప్రతిష్ట అయ్యారనమాట.
చూశారుగా, నాడు రాచకొండ ప్రాంతాన్ని, రాచకొండ సంస్థానాన్ని ఏలిన వెలమ రాజుల, పద్మనాయక రాజుల సాంస్కృతిక వారసత్వాన్ని గుర్తిస్తూ, దాన్ని స్మరిస్తూ ఆ ప్రాంతంలో ఏర్పాటు చేసిన కమిషనరేటుకు రాచకొండ కమిషనరేట్గా kcr గారు నామకరణం చేశారు. ఇప్పుడు మన revanth reddy గారు అదే రాచకొండ కమిషనరేట్ పేరును మల్కాజ్గిరి పోలీస్ కమిషనరేట్గా మారుస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆయన ఎటువంటి భావజాలాన్ని కలిగి ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. తన అధికారాన్ని స్థిరపరచుకోవడానికి, ఒక కులానికి సంబంధించిన చరిత్రను రూపుమాపడానికి, తన కులానికి సంబంధించిన సామాజిక ఆర్థిక బలాన్ని, బలగాన్ని తన వెనకే ర్యాలీ చేసుకోవడానికి revanth reddy గారు చేస్తున్న ప్రయత్నం ఇదని మీకు అనిపించడం లేదా? ఆ భావన మీకు కలగడం లేదా? revanth reddy గారు chandrababu naidu రూపంలో kamma కులంతో చేస్తున్న స్నేహమైనా కానీ, ktr గారిని, kcr గారిని, హరీష్ రావు గారిని అడ్డం పెట్టుకుని velama కులంపై ఆయన చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలైనా, తీసుకుంటున్న వివాదాస్పద నిర్ణయాలైనా కానీ telangana లో రాచరికపు తాలూకా పరిపాలన ఆయన తీసుకొస్తున్నాడు, తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాడని ఎవరికైనా అనిపించక మానదు. రెండు పార్టీల మధ్య ప్రజాస్వామ్యయుతంగా జరగాల్సిన అధికార పోటీ రెండు కులాల మధ్యలో జరుగుతున్న యుద్ధంగా revanth reddy గారి చరిత్ర పుటల్లోకి తీసుకువెళ్లి నాటి రాజరిక వైరుధ్యాలను, నాటి రాజరిక యుద్ధాలను, నాటి భావజాల వైరుధ్యాలను నేటి రాజకీయాల్లోకి revanth reddy గారు తీసుకొస్తున్నారంటే వాటి వెనుకలున్న ఆయన ఆలోచన ఏమిటి? ఏ దిశగా ఆయన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు? వాస్తవాలను, భవిష్యత్తును మనమే అర్థం చేసుకోవాలి.
In the corporate world, if you come across as too nice, people don't respect you more. They just assume you can be.